కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము.
పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా పైకెగురుదామా. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా పైకెగురుదామా. ఆ శాశ్వత లోకము కొరకు, నిత్య రాజ్యము కొరకు, శాశ్వత లోకము కొరకు, నిత్య రాజ్యము కొరకు, పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగురుదామా పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లగా పైకెగురుదామా పైకెగురుదామా. ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఎవరు లేక ఒంటరి స్థితిలో ప్రేమలన్నీ కోల్పోయినా, ఎవరు లేక ఒంటరి స్థితిలో ప్రేమలన్నీ కోల్పోయినా క్రీస్తు ప్రేమలో సాగిపోదమా, క్రీస్తు ప్రేమలో సాగిపోదమా. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా, పైకెగురుదామా. అలయక సొమ్మసిల్లగా పైకెగురుదామా, పైకెగురుదామా. ఈ లోక పోరాటము సాతాను శోధనలు హృదయమును కృంగదీసిన ఈ లోక పోరాటం సాతాను శోధనలు హృదయమును కృంగదీసిన అడుగడుగున సంకెళ్ళలో అడుగేయలేకున్నా అడుగడుగున సంకెళ్ళతో అడుగు వేయలేకున్నా క్రీస్తు ప్రేమలో సాగిపోదమా, క్రీస్తు ప్రేమలో సాగిపోదమా. పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకెగురుదామా, పైకెగు అలయక సొమ్మసిల్లగా పైకెగురుదామా, పైకెగురుదామా.
రెండవ భాగాన్ని మనం ఇప్పుడు నేర్చుకుందాం. రెండవ భాగాన్ని నేర్చుకుందాం. ఇంతవరకు ఎవరు ఇచ్చారు ఆ బల్లారాధన అంటే మెల్కీసెదెకు ఇచ్చాడు. ఏ కాలంలో ఇచ్చాడు? ఆదిలోనే. ఆదిలోనే మెల్కీసెదెకు అబ్రహాముకి ఇచ్చినట్లుగా మనం చూడ చూసాము. ఆ విషయాలన్నీ నేర్చుకున్నాము. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాము? నూతన నిబంధన, అది కూడా అయిపోయింది. ఏ ఏ భాగం ఇప్పుడు మనకే? కృపాకాలమే. ఇప్పుడు కొత్త నిబంధన భాగంలో పత్రిక పాఠాల్లో నడుచుకుంటున్నాం కథ. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ కాలంలో ఉంటున్న నీవు నేను కూడా ఖచ్చితంగా బల్లకు లోబడాలి, బల్లకి లోబడాలి. యోహాన్ అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడంటాడు. ఏం చేయాలమ్మా?
ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. అప్పుడు ఎక్కడికి వెళ్తాం? ఎంతమంది వెళ్దాం అనుకుంటున్నారు? ఎంతమంది పరలోకం వెళ్ళాలనుకుంటున్నారు? చేతులు పైకెత్తి దేవుని స్తుతించండి. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఈ లోకం మనకు శాశ్వతము. అందుకని ఏం చెయ్యాలి? ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. అప్పుడే నిత్య జీవానికి వారసులం అవుతాము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులరా, వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి.
మీరు ప్రభువు పాత్రలోనిది ప్రభు ప్రభువు పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది కూడా
మీరు ప్రభువు పాత్రలోనిది, దెయ్యముల పాత్రలోనిది కూడా.
త్రాగనేరరు.
ఇది కథ. అంటే ప్రభు బల్లలోనూ పాలు పంపులు పొందుకుంటాం, బయట జరిగే కార్యక్రమాలలోనూ పాలు పంపులు పొందుకుంటాం. దేవుని బిడ్డలమైన మనము, ప్రభు వలన ఆచరిస్తున్న మనము వేరే ఆశల్లో మనం వెళ్ళకూడదు. స్తోత్రం. ఎందుకో తెలుసా? నువ్వేం తీసుకున్నావు? ఆయన శరీరాన్ని తీసుకున్నావు, ఆయన రక్తాన్ని తీసుకున్నావు. ఏనండి, ఆయన శరీరం నీ శరీరంలో ఉంది, ఆయన రక్తం నీ రక్తంలో ఉంది. నీ శరీరంలో వ్యాధి వస్తే నువ్వు తీసుకున్న శరీరమే నీ శరీరానికి బాగు చేద్ది. స్తోత్రం. నీ రక్తంలో వ్యాధి వస్తే నువ్వు తీసుకున్న రక్తమే నీ రక్తాన్ని శుభ్రం చేద్ది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అందుకని ఇది కావాలి అది కావాలంటే కుదరదట. కొంతమంది అంటారు అవ్వ కావాలి, ఎక్కడొస్తుందండి? ఏమండి, అవ్వబో కుదరదు, ఏదో ఒకటి కావాలి నీకు. అందుకని ఏమంటాడు ఇక్కడ? మరలా చదువమ్మా.
మీరు ప్రభువు పాత్రలోనిది
మీరు ప్రభువు పాత్రలోనిది,
దెయ్యముల పాత్రలోనిది కూడా
దెయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు.
త్రాగనేరరు. ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను
ప్రభు బల్ల మీద ఉన్నదానిలోను, దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొంద నేరరు అంటే పొందకూడదు.
ఉన్న దానిలోను దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పాలు పొందనేరరు.
అందులో మనము పాలు పంపులు పొందకూడదు.
ప్రభువుకు రోషము పుట్టించెదమా?
ఇప్పుడు ఏమవుతుందంట దేవుడికి? అమ్మా, ప్రేమమయుడు కదా, దయమయుడే కదా, కృపామయుడే కదా, చెప్పండిరా.
రోషం.
ప్రేమమయుడు, దయామయుడు, కృపామయుడు, ఇంకా అబ్బా మంచి పదం కరుణామయుడు, అన్ని మనల్ని జాగ్రత్తగా చూసేవాడే. కోపం లేదా ఆయనకి?
కోపం లేదా ఆయనకి? కోపం పోయిందా? ప్రభు చెప్పాడు, కోపపడుడి. కోపం ఉండాలండి మనుషులు. ఏముండాలి? కోపం ఉండాలి. అది ఎప్పుడు చూపించాలి? అవసరత వచ్చినప్పుడు చూపించాలి. ప్రతిదానికి కోపడిపోకూడదు. ప్రతిదానికి కోపడిపోతే ఆడు కోపిష్ఠుడు రా అంటారు. ప్రతిదానికి కోపం అనేది చూపించకూడదు. ఎప్పుడు చూపించాలి? అవకాశం వచ్చినప్పుడు చూపించాలి. ఇంకా అంటాడు, నువ్వు కోపము ఉదయకాలంలో నీకు వస్తే సాయంత్రానికి ఆగిపోవాలంట. నేను ఎలా చెప్తాను, ఉదయకాలం భార్యాభర్తలతో దెబ్బలాడుకుంటే సాయంత్రానికి ఏమైపోవాలంట? ఏకమైపోవాలంట. ఏమవ్వాలమ్మా? ఏకమైపోవాలంట. ఇడిపోద్దా బంధం? పోనీ ఇడిపోయిదా? చెప్పనండిరా. దేవుడు జతపరిచిన దానిని మనుషుడు ఏరుపరచకూడదన్నాడు. కూడదన్నాడంటే ఏమవుతుంది? ఏరుపరితే ఊరుకుంటాడా? ఎవరు చేశారా జతనే? దేవుడు చేశాడు. అందుకని ఉదయకాలం గొడవలు పెట్టుకుంటే సాయంత్రానికే తగ్గిపోవాలి. కోపం ఏం చేద్దో తెలుసా? పాపములోనికి నడిపిస్తుంది. ఆ పాపం ఏం చేద్దో తెలుసా? మరణంలోకి నడిపిస్తుంది. అర్థమైందా? మా ఆవిడ ఎలాగంటదా అని రెండు రోజులు కోపం పెట్టుకుంటాడు, మూడో రోజున కలుపు మంది ఎక్కడుందో చూస్తాడు. ఏమైపోతాడు? భార్య బిడ్డలకు దూరం అయిపోతాడు, లోకానికి దూరం అయిపోతాడు, కుటుంబానికి దూరం అయిపోతాడు, దేవుని రాజ్యానికి దూరం అయిపోతాడు. స్తోత్రం. ఎందుకో తెలుసా? పిరికివారు దేవుని రాజ్యానికి వారసులు కారు. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారట. స్తోత్రం చెప్పండి. ఎన్ని విషయాలు ఉన్నాయిరా, ఎన్ని విషయాలు ఉన్నాయిరా, ఆలోచించండి. ప్రభువు బల్లలోను దెయ్యపు బల్లలోను చెయ్యడతం కుదరదు, చెయ్యడతం కుదరదు. అదే రాశాడు అక్కడ. ఇప్పుడు అలా చేస్తే ప్రభుకి ఏమవుతుందంట?
రోషము.
కోపం. స్తోత్రం. దయగల వారిపై ఏం చేస్తాడంట ఆయన? దయ చూపిస్తాడు. నువ్వు దయగా ఉన్నావా, నీ మీద దయే చూపిస్తాడు. నువ్వు వికటమైపోయావా, నువ్వు దేవునికి దూరం అయిపోయావా, కోపం తెప్పించావా, ఆయన అసలు నీ మీద చూపే చూపడం. అలాంటి వాడండి మన దేవుడు. నా అన్నీ తెలిసి దేవుడికి, నేను బ్రతుకంతా తెలిసి దేవుడికి, ప్రభువా నీ స్తోత్రం, నేను వెళ్ళిపోతున్నానంటే ఊరుకుంటాడా? మాట్లాడరండి. చెప్పండి అమ్మ, టీవీ ముందు ఉన్న వాళ్ళారా, నా బ్రతుకంతా నీకు తెలుసు కదా, నేను వెళ్ళిపోతున్నానంటే ఊరుకుంటాడా? వద్దని మాత్రం చెప్పడు. గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్ళొద్దని మాత్రం చెప్పడు. ఎల్లు, నీ ప్రతిఫలం నీకు ఉంది అంతే. నీకు దాయిసి పెట్టింది నీకే ఉంచుతానంటాడు అంతే. స్తోత్రం. అందుకని నాదంతా ఎరిగిన దేవుడు నాయన, నా పరిస్థితి ఎరిగిన దేవుడు నాయన అంటే కుదరదు. ఇందాక మనం నేర్చుకున్నాం, తన ప్రియులు నిద్రించుచుండగా ఇస్తాడా ఇవడా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కొయ్యవు, కొట్లో కూర్చుకొనవు, అయినను వాటిని నా దేవుడు పోషిస్తున్నాడు అంటే అంటాడు, మీరు ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు కారా? మనం ఎలాంటి వాళ్ళు అంట? ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు అంటే మనకేమిస్తాడు? ఖచ్చితంగా తన ఆహారాన్ని మనకే ఇస్తాడు. ఆహారం ఇచ్చేది ఆయనండి, ఏమండి? ఆరోగ్యం ఇచ్చేది ఆయనండి, మనకు అన్ని విధాలా చేసి పెట్టేది దేవుడండి బాబు. ఆయనకు దూరంగా ఉంటే నువ్వేమీ చేయలేవు, ఆయనకు దూరంగా ఉంటే నువ్వేం చేయలేవు. ఆయన మీద కోపడితే అసలు నువ్వేం చేయలేవు. దేవుడి మీద కోపడితే చాలామంది దేవుడు అనే పదానికి రకరకాల ఆలోచనలు ఉన్నాయి. నేనంటాను, అసలు నువ్వు భక్తిలో ఉండి ఏదో దేవుడు కొలువు. వాక్యం చెప్తుంది, సంతృప్తికరమైన దైవ భక్తి. ఏ భక్తి కావాలి మనకి? నీ భక్తి సంపూర్తిగా ఉండాలి. సంపూర్తికరమైన దైవభక్తి యేసు బాబు అన్నాడా అంటే ప్రతి మనిషిలో ఏముండాలండి? భక్తి అనేది ఉంది. ఉంటే ముక్తిలోకి వెళ్తాం. స్తోత్రం. ముక్తి అన్నది అదేది? అదే పరలోక రాజ్యం. ముక్తి అనేదే పరలోక రాజ్యం. భక్తి కావాలి. దైవ భక్తి గొప్ప లాభ సాధనమయ్యింది. పౌలు తిమోతికి రాస్తూ ఆ మాట రాస్తాడు. ఏముంది? దైవభక్తి ఆరు ఆరా తిమోతి పత్రిక ఆరు అధ్యాయం ఆరు వచనంలో అంటాడు, సంతృప్తికరమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమయ్యింది
సత్యమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి మనం ఈ లోకములోనికి
అని తిమోతి తిమోతి మనం ఈ లోకానికి ఏది తేలేదు.
ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము,
మళ్ళీ వెళ్ళినప్పుడు ఏమి నువ్వు ఏం పట్టుకెళ్తావు చెప్పు?
తీసుకోలేవు.
నీ ఇల్లు ఓ మూలట్టుకెళ్తావా? నీ ఇంట్లో ఒక ఇటుకట్టుకెళ్తావా? మాట్లాడరండి.
హల్లెలూయా. పుడతావు నీవు దిగంబరిగా, ఎలతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, ఎలతావు నీవు దిగంబరిగా, గాలి మేడలు ఎన్నో కడతావో, నాకంటే ఎవరున్నారంటావో, గాలి మేడలు ఎన్నో కడతావో, నాకంటే ఎవరున్నారంటావు.
నీవు దిగంబరిగా వెడతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, వెడతావు నీవు దిగంబరిగా, గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవరున్నారంటావు? గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవరున్నారంటావు?
లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి.
లోకములో ఏమైన పాపాలు చేస్తావు, లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి.
అగ్నిలో పడకుండా యేసు ప్రభుని నమ్ముకో, అగ్నిలో పడకుండా.
అగ్నిలో పడకుండా యేసు ప్రభుని నమ్ముకో, అగ్నిలో పడకుండా.
హల్లెలూయా. ఎన్నున్నాయమ్మా? పరలోకం ఇంకోటి ఉందా? రంపాలిట్టు కోసేసేది ఉందా? పీకులు కోసేసేది ఉందా? చేతులు కోసేసేది ఉందా? మాట్లాడరంటే ఏది లేదు. ఇవన్నీ మనం కల్పించుకున్నాం రా. బైబిల్ చెప్తుంది, నీతిమంతుడుగా ఉంటే పరలోకానికి మోక్షానికి వెళ్తావు. అదే నిత్యత్వం, అదే నిత్యత్వం. నీవు లోకంలో ఇష్టానుసారంగా తిరుగు, పాతాళంలోకి వెళ్తావు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? పాతాళంలోకి వెళ్ళి. ధనవంతుడుగా పుట్టడం ఆయన తప్ప. బైబిల్లో ధనవంతులు లేరంటారా? అబ్రహాము అందరికంటే ధనవంతుడయ్యాడు, లోతు కూడా ధనవంతుడయ్యాడు, యోబు ధనవంతుడయ్యాడు. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో వర్ణించలేనంత ధనవంతులు కనపడతారు మనకి. స్తోత్రం. ఎలాగయ్యారు? దేవుడు చేశాడు వాళ్ళని ధనవంతులుగా చేయాలంటే దేవుని పని. దానికి ముందు భక్తి ఉండాలి. ఆ భక్తే నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అర్థమైంది కదా? కనుక దేవుని సన్నిధిలో మోక్షం కావాలండి. ఈ మాట్లాడేవాడు వీడికి మరణం లేదు, గమనించండి. ఈ మాట్లాడేవాడికి మరణం లేదు, మాట్లాడింపజేసేవాడికి మరణం ఉంది. ఇప్పుడు వచ్చే ఆగమనరావు అంటే ఇలా పడిపోతాడంతే, ఆత్మ వెళ్ళిపోద్ది. ఇక్కడ మీరు అందరు గోళ్ళు మంది మా అయ్యగారు మా అయ్యగారు అంటారు కదా. అదేం సేపు? కాస్త సేపే. వీడు మాత్రం నిత్యము ఆయన రాజ్యంలో ఉంటాడు. స్తోత్రం చెప్పండి. ఇదండి ప్రభులో ఉన్న గొప్ప స్థితి.
నా యేసయ్య నీకు ఇచ్చింది ఇదే. అందుకనే నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవము, అంటే నిత్యము జీవించే జీవితంలోకి వెళ్తాడు. శరీరం తినకుండా రక్తం తాగకుండా నిత్యము మరణించి అక్కడేముందంట? ఏముందంట? అగ్ని ఆరదంట. ఎంతకాలం అమ్మా? మరి వీళ్ళు ఎంతకాలం ఉంటారు? ప్రభులో ఎంతకాలం ఉంటారు? ఏళ్ళ యుగ యుగాలు ఉంటారు. యుగ యుగాలు ప్రభువుతో ఉండటం నీకు ఇష్టమా? యుగ యుగాలు ఆ మంటలో ఏడవటం నీకు ఇష్టమా? తీర్మానం చేసుకో. తీర్మానం చేసుకుని మంటలోకి వెళ్ళకుండా ఆపు చేసి బల్లలోకి వెళ్ళు, నిత్య జీవిస్తాడు దేవుడు నీకు. స్తోత్రం. ఈ లోకం మనకు శాశ్వతము కాదు, మన బ్రతుకు మనకి శాశ్వతము కాదు. మాట్లాడుతూ ఉంటుండగా ఒక్కొక్కసారి చెయ్యాగిపోద్ది. ఏమంటాం దాన్ని నరసమ్మ గారా? మాట్లాడు, పారాలసిస్ వచ్చింది దీనికంటాం, అంతేనా? అంటే ఓ పక్క నరాలు ఆగిపోయి పని చేయటి చెయ్యత్తరా, ఇంకేమెత్తాడు నా బంధుడు, కాలు ఎత్తరా, కాలు ఎత్తలేడు. ఈ పక్క ఎత్తేస్తాడు. కానీ ఆలోచించారా ఎంత టైం దీనికి? క్షణంలో మారిపోద్దండి. మన ఆరోగ్యం మన చేతుల్లో లేదు, ఎవరి చేతిలో ఉంది? అది ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రతిగా దేవుడు మనల్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. అందుకే ఆరోగ్యంతో ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చదవమ్మా.
ప్రభువునకు రోషము పుట్టించెదమా?
ప్రభువునకు రోషము పుట్టించదమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
చెప్పండి. పౌలు అడుగుతున్నాడు ఇక్కడ, చెప్పండి. ఆయన కంటే మనము, అసలు ఆయన ఎవరో తెలుసా?
బలవంతులమా?
బలవంతుడైన దేవుడు. హల్లెలూయా. ఆయన పుట్టినప్పుడే వచ్చింది ఆ పేరు. ఏముంది? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజభారముండును, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. కింద ఇచ్చాడు నిత్యుడగు తండ్రి. ఆయనకు మరణం లేదు. మనకు మరణం ఉంది కానీ మనల్ని పుట్టించినోడికి మరణము లేదు. నిత్యము ఉండే తండ్రి ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మనం దేవుని కంటే బలవంతులము కాలేమమ్మ, గుర్తుపెట్టుకోండి. స్తోత్రం. టైం అయిపోతుంది కనుక ఎదరికెళ్ళిపోతున్నాను. అదే ఒకటో కొరింథీ పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదవండి అమ్మ.
శరీర ప్రకారమైన
శరీర ప్రకారమైన ఇశ్రాయేలీలను చూడండి,
ఇశ్రాయేలును చూడుడి, బలి అర్పించిన వాటిని తినువారు
బలిని అర్పించిన వాటిని తినువాడు బలిపీఠముతో పాలువాడు.
బలిపీఠముతో పాలివారు కారా? కారా?
వినాలి బాగా.
ఈ చివరి పాయింట్ అన్న ఏనండి. బలిని అర్పించిన దానిని తినువాడు బలిపీఠముతో పాలివాడు కాడా అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే బలి అర్పించిన దాన్ని తింటే మనం దేనికి పాలు భాగస్థులం అవుతున్నాం? ఆ బలి పీఠానికి పాలి భాగస్థులం అవుతున్నాం. అర్థమైందా నా పదం? హలో, టీవీ ముందుండి చూస్తున్న వారులారా, నా పదం అర్థమయ్యిందా? బలి అర్పించిన దానిని తినివాడు బలిపీఠముతో పాలి భాగస్థుడు అవుతాడు. అంటే దేవునికి భాగస్థుడు కాడు. రెండవది,
ఇక నేను చెప్పునదేమి?
ఇంకా నేను చెప్పినదేంటి?
విగ్రహర్పితములో ఏమైనా
ఏమన్నా ఉందా? విగ్రహం అర్పించడంలో ఏమన్నా ఉందా? దీనికోసం ఓ గొడవలు అయిపోతున్నాయి. ఏమన్నా ఉందా అంటూ పౌలు అంటాడు, ఏమూ లేదు కానీ.
వి
అదన్నా రాశాడు, చదువు.
విగ్రహర్పితములో ఏమైనా ఉన్నదైనను, విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పెదనా?
ఉన్నదైనను అయినైనను చెప్పేదనా?
లేదు గాని అన్యజనులర్పించు బలులు
ఏంటమ్మా?
దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బలులు ఎక్కడ స్టార్ట్ అయినాయి? అబ్రహాము నాటికాడి నుంచి స్టార్ట్ అయినాయి. ఇంకా చెప్పాలంటే ఆదాము కుమారులు కూడా బలులు అర్పించారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏబేలు ఏం అర్పించాడు? గొర్రె పిల్లను అర్పించాడు. కయ్యేను ఏం అర్పించాడు? కూరగాయలు అర్పించాడు. మరి కయ్యేను అర్పణను దేవుడు అంగీకరించాడా? అమ్మా, కయ్యేను అర్పణను దేవుడు అంగీకరించాడా? అన్నిట్లకి ఇలాగిలాగనొద్దు, ఇలాగిలాగనొద్దు. అంగీకరించలేదు. కారణం, కయ్యేను మంచి మనసుతో అంగీ ఆ అర్పణ ఇవ్వలేదట. అక్కడ రాయబడిన మాట ఏంటి? మంచి మనసుతో ఇవ్వలేదట. అంటే దేవునికి అర్పించే అర్పణ ఎలాగ అర్పించాలి మనం? మంచి మనసుతో. తర్వాత యోబేలు మంచి మనసుతో అర్పించారు. వ్యాఖ్యానాలు చాలా ఉన్నాయండి. మా బోటు మా దైవజనులు ఏం చెప్తారంటే, కయ్యాన్ని అర్పించిన అర్పణలో రక్తం లేదు, ఏబేలు అర్పించిన అర్పణలో రక్తం ఉంది, అందుకని అది అంగీకరించాడని దేవుడు అని చెప్తాడు. అర్పించు వాటికంటే అర్పించే మనసు ముఖ్యం. నువ్వే మనసుతో దేవునికి అర్పణ ఇస్తున్నావో దేవుడు చూస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని పౌలు చెప్పాడు, గొనుక్కుంటా సనుక్కుంటా వద్దు. ఎలాగమ్మన్నాడు? సంతోషం. స్తోత్రం చెప్పండి. కయ్యేను మంచి మనసుతో ఇవ్వలేదు, అంగీకరించలేదు. ఏబేలు మంచి మనసుతో ఇచ్చాడు, అంగీకరించాడు. ఇప్పుడు ఏమంటాడు ఇక్కడ పౌలు? బలిపీఠం మీద తీసుకున్నవాడు బలిపీఠంతో ఏమై ఉన్నాడు?
పాలివారు
పాలిభాగస్థుడు. వాడు అర్పించేది దేనికి?
దెయ్యములకు దెయ్యములకు
చెప్పాలి, అందరు చెప్పాలి, అందరు చెప్పాలి. దేనికి అర్పిస్తున్నాడు వాడు?
దెయ్యాలు
వాడేమనుకుంటున్నాడు?
మరి అనుకుంటున్నాడు, కానీ అర్పణ వేరేగా వెళ్ళిపోతుంది అది.
దేవుడికి అర్పిస్తున్నాడు
అందుకని అది నీకు తగదు. చదవమ్మా.
అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దె దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను.
కాదు అర్పించుచున్నారని.
మీరు దెయ్యములతో పాలివారవుట నాకు ఇష్టము లేదు.
ఇది సంగతమ్మ. నేను ముగింపులో చెప్పవలసిన మాట ఏంటంటే, మీరు అనగా రక్షణ పొంది, అందుకే బాప్తిసం పొంది, ఆయన రక్తములో పాలు పంపులు పొంది, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కుదరదండి.
దెయ్యములతో
అప్పుడప్పుడు అన్నాడా ఇంతవరకు నేర్చుకున్న వాక్యం ప్రకారంగా? ఎప్పుడు క్రమముగా నిత్యముగా దేవునిలో మనం ఉండాలి. స్తోత్ర.
హల్లెలూయా.
ఒక్కసారి మనం యేసుని అంగీకరించిన తర్వాత లోక సంబంధులము కాము, గుర్తుపెట్టుకోండి. ఏ సంబంధులం మనము? పర సంబంధులము, పరజనులము మనము. స్తోత్రం. ఏమన్నాడు?
మీరు దెయ్యములతో పాలివారి అవుట నాకు ఇష్టము లేదు.
నాకిష్టం లేదు. ఇది కథ. పౌలు అంటున్నాడు, మీరు వాటితో పాలు భాగస్తుల యుండుట నాకిష్టము లేదు.
నాకు ఇష్టం లేదు లేదు. మీరు ప్రభువు పాత్రలోనిది
విన్నారమ్మా? బాగేనండి సిగ ముగింపు మాటలు. మీరు ప్రభువు పాత్రలోనిది, దెయ్యముల పాత్రలోనిది
పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది కూడా కూడా త్రాగనేరరు.
అలా తాకూడదు. అర్థమైందా? అలాగ మనం తాకూడదు. ప్రభు పాత్రలోది తాగేతనం మరి దేవుడు ఊరుకుంటాడా? చెప్పండి రా. ఇంకేమన్నాడు?
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను
ప్రభువు బల్ల మీద ఉన్న దానిలోను దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా మనం పాలు పొంద నేరము.
దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోనూ కూడా పాలు పొందనేరరు. ప్రభువుకు రోషము పుట్టించదమా?
ప్రభువుకు రోషము పుట్టించదమా?
ఆయన కంటే మనము బలవంతులమా?
బలవంతులమా?
అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు
అన్ని విషయములందు. ఏమంటున్నాడు పౌలు? అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు.
స్వాతంత్ర్యము కలదు.
ఏదైనా చేయగలను నేను, ఏదైనా తినగలను నేను, ఏదైనా త్రాగలను నేను, అన్ని విషయములు నాకు స్వాతంత్రము గలదు. కానీ అన్నీ చేయనవి చేయదగినవి కావు.
అన్నీయు చేయనదగినవి కావు కావు.
గుర్తుపెట్టుకోండి, కొన్ని చేసేవి ఉన్నవి, కొన్ని చేయని ఉన్నవి. ఇంకా
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు,
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ
కానీ అన్నీయు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
అన్నీ మనకేం తేవమ్మా?
క్షేమాభివృద్ధి.
క్షేమమును అభివృద్ధి చెయ్యవు. గుర్తుపెట్టుకోండి, స్వాతంత్రం ఉంది, నువ్వు ఏదైనా చేయగలవు, నువ్వు ఏది చేసినా ఎవరేమనరు, ఎలా తిరిగినా ఎవరేమనరు. కానీ ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు. అన్నీ చేయదగినవి కాదు. జాగ్రత్త సుమా, జాగ్రత్తగా ఉందాం, ప్రభులో ఉందాం, ప్రభు వాక్యాన్ని తిందాం, ప్రభు శరీరాన్ని తిందాం, ప్రభు రక్తాన్ని త్రాగుదాం, ఆయన రాజ్యానికి వారసులు అవుదాం. అలాంటి భాగ్య పరిశుద్ధాత్ముడు మనకిచ్చి ఆయన కృపలో నడిపించుగాక.
ఆమేన్.
వాక్య ఫలింపు కొరకు పాస్టమ్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ మోకరించండి. చివరి ప్రార్థన, బల్లలోకి వెళ్దాం.
ప్రార్థన చేసుకున్నామని. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ఆయన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు నీ దాసులు నిలబెట్టుకున్న ఆయన మాతో సూటిగా తేటగా మాట్లాడిన విధానం వందనాలు, స్తోత్రాలు ప్రభా. సంసృష్టికరమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమన్న ప్రభా, మేము సంసృష్టిగా ఉంటానికి సహాయం చేయండి ప్రభా. నీ మాటకు లోబడే బిడ్డలుగా సిద్ధపరచండి నాయన. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. అబ్రాహామును ఎలాగైతే దీవించావు ప్రభా, నాయన ఈ కుటుంబాలు కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపచేయండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు ప్రభా. ఇదిగో బలలో గెలుస్తుండగా నాయన ప్రతి ఒక్క బిడ్డని సిద్ధపరచండి ప్రభా, సహాయం చేయండి. అయోగ్యులుగా ఉంటే నేను అయోగ్యత కలిగి తీసుకుంటా సహాయం చేయండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రాలు. నీ శరీరం తిని రక్తం తాగవాడు నిత్య జీవం గలవాడు నా ప్రభా. అంచు తినని వాడిని లేపుతాను నాన్న. స్తోత్రం, స్తోత్రాలు ప్రభా. బిడ్డల పట్ల నీ కార్యాలు జరిగించండి, బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. ఎన్న వాక్యం విడిచిపెట్టకుండా నేను రోజుల వారిని నెరవేర్చుకునే భాగ్యం దయచేయండి. బిడ్డల పట్ల నీ కార్యాలు జరిగించండి, నీ నామానికి మేము తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు నామములో మరొకసారి టీవీ ముందుండి వాక్యం విన్న మీ అందరికీ వందనాలు. మాది చిన్న పరిచర్య, కే ఎలింద్రపరు, పశ్చిమ గోదావరిలో జరుగుతుంది. మా అడ్రస్సు సీన్ మీద వస్తుంది, మా ఫోన్ నెంబర్లు కూడా సీన్ మీద ఉన్నవి. మీ అవసరతల కొరకు ప్రార్థన చేయాలంటే ప్రార్థన గోపురం ఉంది మా దగ్గర. ప్రార్థన చేసే భక్తులు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు నిత్యము. మీ అవసరతలు చెప్పాలని మనవి చేస్తున్నాను. మా కొరకు, మా చిన్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఎలాగును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతి సోమవారం ఏడు గంటలకే కార్యక్రమం వస్తుంది, తప్పక చూడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆమేన్.